అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ మహిమ గురించి, వాటి పూర్తి నిజాల గురించి తెలుసుకుందాం. ఓం నమఃశివాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ భూమిపై స్వయంగా శివుడే కొండ రూపంలో వెలిసిన పవిత్ర స్థలం ఏదైనా ఉందా అంటే అది ఒక్కటే, తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న అరుణాచలగిరి. ఈ రోజు మనం తెలుసుకోబోయేది అరుణాచలగిరి ప్రదక్షిణ మహిమ ఏమిటి, ఎందుకు లక్షలాది మంది భక్తులు నడిచి ప్రదక్షిణ చేస్తారు, ఏ రోజు చేస్తే ఎక్కువ ఫలితం, ప్రదక్షిణలో పాటించవలసిన నియమాలు ఏమిటి? ఇది కేవలం ఆచారం కాదు, జీవితం మార్చే సాధన ఎలా అవుతుంది? ఇప్పుడు ఈ పవిత్ర విషయాన్ని భక్తిభావంతో వినండి. అరుణం అంటే అగ్ని, అచలం అంటే కొండ. అరుణాచలం అంటే అగ్ని స్వరూపమైన శివుడు కొండగా అవతరించిన రూపం. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ, విష్ణువు ఇద్దరూ తమలో ఎవరు గొప్పవారో వాదించుకున్నారు. అప్పుడు శివుడు అనంతమైన అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నికి ఆది అంతం కనుక్కోమని అన్నాడు. విష్ణువు వరాహ రూపం తీసుకుని కిందికి వెళ్ళాడు. బ్రహ్మ హంస రూపం తీసుకుని పైకి ఎగిరాడు. కానీ ఇద్దరికీ ఆ అగ్నికి ఆది అంతం కనిపించలేదు. ఆ అగ్నిస్తంభమే తరువాత చల్లబడుతూ కొండగా మారింది. అదే అరుణాచలం. అందుకే ఈ కొండను చూస్తేనే మన పాపాలు కరిగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అరుణాచలం కొండ చుట్టూ నడిచి చేసే ప్రదక్షిణను గిరివలం లేదా గిరి ప్రదక్షిణ అంటారు. మొత్తం దూరం సుమారు 14 కిలోమీటర్లు. ఈ ప్రదక్షిణం సాధారణ నడక కాదు, ఇది శివుని చుట్టూ తిరుగుతున్నట్టే భావించాలి. దేవాలయంలో గర్భగుడి చుట్టూ తిరిగితే ఎలా పుణ్యం వస్తుందో, ఇక్కడ శివుడే కొండగా ఉన్నాడు కాబట్టి కొండ చుట్టూ తిరగడం మహాపుణ్యం. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఫలితం గురించి తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ ఫలితం చేస్తే పురాణాలు చెబుతున్నాయి. ఒక గిరి ప్రదక్షిణ అనేక యజ్ఞాల ఫలం, పాపక్షయము, కర్మబంధ విమోచనం, మనసుకు ప్రశాంతత, కోరికల నెరవేర్పు, ఆరోగ్య లాభం, ఆధ్యాత్మిక జాగృతి. చాలా మంది అనుభవం చెబుతుంది, జీవితంలో దారి కనిపించని సమయంలో గిరి ప్రదక్షిణ చేస్తే మార్గం స్పష్టమవుతుందని. ఏ రోజు గిరి ప్రదక్షిణ చేయాలి? ప్రతిరోజు చేయవచ్చు, కానీ కొన్ని రోజులు ప్రత్యేకమైనవి. అవి ఏమిటంటే పౌర్ణమి అత్యంత శుభం, కార్తీక మాసం, సోమవారం, మహాశివరాత్రి, ప్రదోషకాలం. పౌర్ణమి రోజు లక్షలాది భక్తులు వస్తారు. చంద్రకాంతితో అరుణాచల దర్శనం అద్భుతం. గిరి ప్రదక్షిణ పాదయాత్రగా చేయడం ఉత్తమం. చెప్పులు లేకుండా చేస్తే ఇంకా శ్రేష్టం. నెమ్మదిగా నడవాలి, శివనామస్మరణ చేయాలి, కోపం, గొడవలు లేకుండా ఉండాలి. మౌనంగా లేదా భక్తి గీతాలతో నడవాలి. జపించాల్సిన మంత్రాలు: ఓం నమఃశివాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః.
గిరి ప్రదక్షిణలో మనకు 7 లింగాలు కనిపిస్తాయి. గిరి ప్రదక్షిణ మార్గంలో అష్టలింగాలు ఉన్నాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. 1 ఇంద్రలింగం, 2 అగ్నిలింగం, 3 యమలింగం, 4 నైరుతిలింగం, 5 వరుణలింగం, 6 వాయులింగం, 7 కుబేరలింగం, 8 ఈశాన్యలింగం. ప్రతి లింగం వద్ద ఆగి నమస్కరించి ప్రార్థన చేయాలి. ఇప్పుడు రమణ మహర్షి వారు చెప్పిన గొప్ప మాట తెలుసుకుందాం. రమణ మహర్షి అరుణాచలాన్ని తన గురువుగా భావించారు. ఆయన చెప్పిన మాట, గిరి ప్రదక్షిణ అంటే శివుని చుట్టూ తిరగడం కాదు, శివుడు మన హృదయాన్ని చుట్టేస్తాడు. అంటే మనలోని అహంకారాన్ని కరిగిపోతుందని అర్థం. పాటించవలసిన నియమాలు: మద్యం, మాంసం తీసుకోకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, చెత్త వేయకూడదు, తొందరపడకూడదు. భక్తిభావం, సహనం, నిశ్శబ్దం, జపం. గిరి ప్రదక్షిణలో గోప్యమైన విశేషం. అరుణాచల గిరి చుట్టూ నడిచేటప్పుడు కొండ నుంచి ఒక శక్తి తరంగం వస్తుందని యోగులు చెబుతారు. కొంతమంది శరీరం తేలికగా అనిపిస్తుందని, కన్నీళ్లు వస్తాయని, భయం పోతుంది, మనసు నిశ్శబ్దంగా మారుతుంది. ఇది ఆధ్యాత్మిక స్పందన. ఎంతసేపు పడుతుంది గిరి ప్రదక్షిణ ఎంతసేపు పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా నెమ్మదిగా 4 నుంచి 5 గంటలు, వేగంగా నడిస్తే 3 గంటలు, భక్తితో ఆగుతూ నడిస్తే 6 గంటలు. తొందరగా పూర్తి చేయడమే లక్ష్యం కాదు, భావంతో చేయడమే ముఖ్యము. గిరి ప్రదక్షిణ ప్రారంభంలో ఇలా చెప్పాలి: అరుణాచలేశ్వర, నేను నీ చుట్టూ తిరుగుతున్నాను కాదు, నీ కృపలోకి ప్రవేశిస్తున్నాను. చివర్లో కృతజ్ఞత చెప్పాలి. మీరు ఎప్పుడైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేశారా? మీ అనుభవాన్ని కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఈ పవిత్ర సమాచారం మరెందరికో చేరేందుకు ఈ వీడియోను షేర్ చేయండి. శివభక్తులు తప్పకుండా లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అరుణాచలం కేవలం ఒక కొండ కాదు, అది శివుని ప్రత్యక్ష రూపం. ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే మన జీవితం మారుతుంది అని అనుభవజ్ఞులు చెబుతున్నారు. శివుని కృప మీపై, అందరిపై ఉండాలని ఓం నమః శివాయ.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు నిజాలతో మీ వరకు చేరాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అనుభవాలు ఉంటే కింద కామెంట్ చేయండి, మేము తప్పకుండా చదువుతాం.